సమీక్ష స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరవిష్టో విషీదన్నిదమబ్రవీత్. అందరినీ చూడగా అర్జునుడి యొక్క హృదయంలో బాధ కలిగింది. సో వాళ్ళ పట్ల ఎంతో కృప కలిగింది. సో కృపతో నిండిపోయినటువంటి ఆ హృదయం భారంగా మారింది. తన బంధువుల్ని చూసి ఆ భారంతో, హృదయ భారంతో ఇలా పలుకుతున్నాడు అర్జునుడు. అర్జున ఉవాచ దృష్ట్వేమాన్ స్వజనాన్ కృష్ణ యుయుత్సూన్ సమవస్థితాన్ సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. అయా కృష్ణ, అర్జునుడు ఏమంటున్నాడు కృష్ణుడితో, వీళ్ళందరినీ, నా వాళ్ళని, యుద్ధం చేయడానికి వచ్చినటువంటి వీళ్ళందరినీ, ఎంతో ఉత్సాహంగా ఉన్నటువంటి వీళ్ళందరినీ చూస్తుంటే నా గొంతు ఎండిపోతుంది. సీదంతి మమ గాత్ర, శరీరం కంపిస్తుంది. వేపతుస్సు.